ప్రభుత్వ ఆసుపత్రిలో సమస్యల్ని ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ దశల వారీగా సమస్యల్ని పరిష్కరిస్తూ ఉన్నామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు. ఒక ప్రభుత్వ నిధులు, మరోపక్క సిఎస్ఆర్ నిధుల్ని సమీకరించుకుంటూ అభివృద్ధి చేస్తున్నామని ఆయన తెలిపారు. రాజమండ్రి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని ఎమ్మెల్యే వాసు బుధవారం సందర్శించి అక్కడి పరిస్థితుల్ని సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఆసుపత్రి సందర్శనకు వచ్చినప్పుడల్లా సమస్యలు తెలుసుకుని వాటి పరిష్కారానికి కృషి చేస్తున్నామన్నారు. ఇప్పటికే రేడియాలజీ పోస్టు భర్తీ చేశామన్నారు. ఐఎంఏ సహకారం కూడా తీసుకోవాలని భావించి ఆ దిశగా కృషి చేస్తున్నామని తెలిపారు.
అటెండర్స్ ఎవరైనా వచ్చినా కూడా రియాక్ట్ అవ్వకపోవడం, అలాగని మనం ఏదైనా ప్రయత్నం చేసినా అక్కడ ఫోన్స్ స్పందించకపోవడం జరుగుతూ ఉంది. చూస్తున్నాం, చెప్పాం, తర్వాత ఇంక చర్యలు తప్పవు. ఎందుకంటే రాత్రిపూటలో అన్నది ఎక్స్ప్లెనేషన్ ఉండకూడదు. ఈ hospital twenty four by seven పనిచేస్తూ ఉండాలి. దానికి అనుగుణంగానే నైట్ టైం షిఫ్ట్స్ చేస్తున్నప్పుడు నైట్ షిఫ్ట్లో ఉన్న వాళ్ళు రియాక్ట్ అవ్వకపోవడం అన్నది క్షమించరాని నేరం అవుతుంది. అభ్యర్థిస్తూ ఉన్నాం, మా చేత అలాంటి పనులు చేయనివ్వకండి. కాదు మేము మారలేమంటారా? అనేక డిపార్ట్మెంట్లు మారినాయి. పలకరింపులో మార్పు కనబడ్డది, వైద్యం అందించడంలో మార్పు కనబడ్డది, పనిచేసే విధానంలో మార్పు కనబడ్డది. ఎంత డిపార్ట్మెంట్స్లో మార్పు కనబడినప్పుడు ఈ బ్లాక్లో కూడా మార్పు కనబడాలి. అది కూడా సమీక్షిస్తాం. అలాగే ప్రజలకి మంచి వైద్యం, మంచి విద్య, వైద్యపరంగా ఏం చేసామన్నది కూటమి అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి మీరు చూస్తూ ఉన్నారు. ఆ రోజు చాలామంది అన్నారు, ఏం వస్తారులే ఒక నెల రెండు నెల, కొత్త పెళ్లి కొడుకులు కదా మూడు నెలలు నాలుగు నెలలు అన్నారు. పదిహేను నెలలుగా ఇదే పనిగా పనిచేస్తామని వాళ్ళు ఎవరూ కూడా ఆశించలే. వాళ్ళు అనగానే అనేది వైసీపీ వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు దీన్ని రెవెన్యూ ఇది ఒక ఏటీఎంగా చూసేవాళ్ళు, విచ్చలవిడి అవినీతితనం అలా చేశారు. ఇక్కడ మేము ఒక పారదర్శకతతోటి ఓ పద్ధతితో పనిచేస్తూ ఉన్నారు. తప్పకుండా ప్రజలకి ఇంకా మెరుగైన వైద్యం అందించే విధంగా కూటమి పనిచేస్తుంది.